నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. పోటీ పరీక్షలు ఏవైనా సరే పగడ్బందీగా జరగాలి. వాటి నిర్వహణలో ఏ చిన్న తప్పు దొర్లినా అది ఆశావాహులైన అభ్యర్థులకే కాదు, యావత్ దేశ ప్రయోజనాలకు చేటు చేస్తుంది. వైద్య విద్య కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించిన జాతీయ అర్హత పరీక్ష నీట్ యూజీలోనూ అవకతవకలు చోటు చేసుకున్నాయంటూ కొద్ది రోజులుగా ఆందోళన రేగుతున్నాయి. 7 హైకోర్టులతో పాటు సుప్రీంకోర్టులోనూ వ్యాజ్యాలు దాఖలయ్యాయన్నమాట. గత నెల 5వ తేదీన దేశ విదేశాల్లో 4750 కేంద్రాల్లో జరిగిన నీట్కు సుమారు 24 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇకపోతే ఆ పరీక్ష ఫలితాలు జూన్ 14న అంటే నేడు వెలువడించునని అందరూ భావించారు. ఆశ్చర్యకరంగా అంతకు 10 రోజుల ముందే అవి వెలుగు చూశాయి. దేశమంతా లోక్సభ ఎన్నికల ఫలితాలు కోలాహలంతో మునిగిపోయిన జూన్ 4వ తేదీన జాతీయ పరీక్ష మండలి వెలువరిచిన నీట్ ఫలితాలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. అందుకు ప్రధాన కారణం 67 మంది విద్యార్థులు 720కి పైగా 720 మార్కులు పొందడం. 2020లో ఒకరు, 2021లో ఇద్దరు, 2022లో ముగ్గురు, 2023లో ఇద్దరు మాత్రమే సాధించగలిగిన ఆ ఘనతను ఈ సంవత్సరం ఒకేసారి అంతమంది ఎలా చేజిక్చుకోగలిగారు అనేది భేదాల ప్రశ్నగా మారింది. అంతలోనే 1563 మందికి ప్రత్యేకంగా 70, 80 గ్రేస్ మార్కులు కలిపిన సంగతి బట్టబయలైంది. దానిపై విమర్శల వర్షం కురవడంతో ఆయా విద్యార్థులకు ఇచ్చిన గ్రేస్ మార్కులను తొలగిస్తామని కేంద్రం తాజాగా సుప్రీంకోర్టుకు తెలియజేసింది. మొన్న మంగళవారం విచారణలో భాగంగా న్యాయపాలిక వ్యాఖ్యానించినట్లు నీట్ పవిత్రకు విఘాతం కలిగింది. పగలు రాత్రి కష్టపడి చదివి పరీక్ష రాసిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను అది తీరని మనోవేదనకు గురి చేస్తుంది. ఇక దేశీయంగా వైద్య వృత్తిలోకి రావాలనుకునేవారు మొదట నీట్లో ఉత్తీర్ణులు కావాలి. ప్రతిభా సామర్థ్యాలతో నిమిత్తం లేకుండా అడ్డదారుల్లో వైద్య విద్యా కోర్సులోకి ప్రవేశించే వారికి మూలంగా దేశానికి వాటిల్ల నష్టం అపారం. అందువల్ల డాక్టర్లను తీర్చిదిద్దే ప్రతిష్టాత్మక కోర్సుల ప్రతిభకి పట్టం కట్టాలని సుప్రీంకోర్టు గతంలో అనేకసార్లు హితబోధ చేసింది. పరీక్షల అక్రమాలు విద్యారంగ ప్రమాణాలతో పాటు దేశాభివృద్ధిని దెబ్బతీస్తాయి, యావత్ జాతికి హానికరమైన అవి అని సర్వోన్నత న్యాయస్థానం హెచ్చరించింది. అయినప్పటికీ ప్రవేశ పరీక్షల అక్రమాలకు అడ్డుకట్టపడకపోతే భారతావని ప్రారబ్ధం. కేంద్ర మాధ్యమిక విద్యామండలి 2015లో నిర్వహించిన అఖిల భారత వైద్య పరీక్ష ప్రశ్న పత్రాల లీకేజీతో రద్దయింది. 6.3 లక్షల మంది విద్యార్థులకు అప్పట్లో అది పిడుగుపాటైంది. నీట్ నిర్వహణ బాధ్యతలు ఎన్టీఏకి దాఖలు పడిన ధర్మిల ఆ పరీక్షకు హాజరవుతున్న విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా దాదాపు 1.09 లక్షల ఎంబీబీఎస్ సీట్లే అందుబాటులో ఉన్నాయి. ఒక్కో సీటుకు 24 మంది పోటీ పడాల్సిన వాతావరణంలో విద్యార్థులపై ఉండే ఒత్తిడిని ఊహించలేం. వారికి ఇబ్బందులు ఎదురుకాకుండా నీట్ను పక్కాగా నిర్వహించాల్సిన ఎన్టీఏ ఏమంటుంది? ఎన్సీఆర్ఏటి పాఠ్యపుస్తకాల్లో తప్పులు, పరీక్ష నిర్వహణలో లోపాల కారణంగా 1563 మందికి గ్రేస్ మార్కులు ప్రసాదించమని సెలవిస్తుంది. ఈ వాదనపై తలెత్తుతున్న ఎన్నో ప్రశ్నలకు ఎన్టీఏ నుంచి జవాబు ఇంకా రావాల్సి ఉంది. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే ఏకపక్ష విధానాలు ఏ విధంగానూ సమర్థనీయం కావు. ప్రజారోగ్యానికి ప్రమాదం కలిగించే విధంగా వైద్య విద్య కోర్సుల్లోకి ఏ ఒక్క అనర్హుడు అడుగు పెట్టకూడదని సుప్రీం గతంలో నిర్దేశించింది. నీట్ నిర్వహణకు అదే ప్రమాణం కావాలి. ప్రశ్నపత్రాల లీకేజ్ ఆరోపణలు నిజానిజాలతో పాటు ఎన్టీఏ నిర్ణయాల్లో సహేతుకతను లోతైన విచారణ ద్వారా కేంద్రం సత్వరం నిగ్గు తేల్చాలి.